పార్లమెంట్లో బిల్లు పెట్టి ఈ ప్రత్యేక రాష్ట్రం ఇస్తే అనేక రకాలైనటువంటి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి పదేళ్లు ఈ రాష్ట్రాన్ని జలగల్లాగా పట్టి పీడించి ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల శక్తిని జలగల్లాగా పీల్చి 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 పిప్పి చేసి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి ఆ పాలన నుంచి బయటపడాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రజలు ప్రజాప్రభుత్వం రావాలని, ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప మన బ్రతుకులు బాగుపడవని ఆలోచన చేసి తెచ్చుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాల్ని తీసుకొని ప్రజల మధ్యకు వెళ్తూ ఉంటే సంవత్సర కాలం కూడా తిరక్కముందే ఆ ఫామ్ హౌస్లో పడుకొని ఒక బహిరంగ సభని వరంగల్లో పెట్టుకొని ఆనాడు అడ్డగోలుగా సంపాదించినటువంటి డబ్బులతో వాహనాలు పెట్టి జనాన్ని తీసుకొని వచ్చి నోటికొచ్చినట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన మాట్లాడితే బాధ అనిపించి వాస్తవ విషయాలు మీకు చెప్పాలనేటువంటి ఆలోచనతో ఈరోజు మీతో పంచుకుంటున్నాను. ఆలోచన చేయండి. ఆ రోజు ధనిక రాష్ట్రాన్ని ఇచ్చాం మీకు. ధనిక రాష్ట్రం ఇస్తే ఏడున్నర లక్షల పైబడి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాం. పోనీ ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఏమన్నా ప్రజా సంక్షేమం కోసం ఏమన్నా కార్యక్రమాలు చేశారా? మీరు చెప్పినటువంటి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఏమన్నా ఇచ్చారా? మీరు చెప్పిన మూడు ఎకరాల భూమి ఇస్తా అని చెప్పిన మాట నిజం చేశారా? ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పారు, ఇచ్చారా? ప్రతి మండలంలో మూడింటికి తగ్గకుండా ఎల్కేజీ టు పీజీ వరకు పాఠశాలలు కడతామని చెప్పారు, కట్టారా? ప్రతి శాసనసభ నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు తగ్గకుండా నీళ్లు ఇస్తాము, ఇరిగేషన్ ప్రాజెక్టులు పెడతామని చెప్పారు, పెట్టారా? మరొక పరిశ్రమను ఏమైనా పెట్టారా? ఓ పెద్ద నీటిపారుదల ప్రాజెక్టులు ఏమైనా కట్టి ఒక నాగార్జున సాగర్ లాగానో, ఒక శ్రీశైలం లాగానో, ఒక ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ లాగానో, ఒక కడియం ప్రాజెక్ట్ లాగానో, లేకపోతే ఒక దేవాదుల ప్రాజెక్ట్ లాగానో, లేకపోతే ఒక శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ లాగానో ఏమైనా కట్టారా అంటే ఏదీ లేదు. ఇచ్చిన హామీలు చేయలే, తెచ్చిన డబ్బులు పెట్టి ఇటువంటి ప్రాజెక్టులు కట్టలేదు. కట్ట కట్టక ఒక కాళేశ్వరం కడితే అక్కడ వద్దయ్యా బాబు అది కరెక్ట్ కాదని చెప్తే లక్ష కోట్లు తీసుకొచ్చి అక్కడ ఆ గోదావరిలో పోసి ఇవాళ అది కుంగిపోయేటట్టు చేసి ఆ డబ్బులు కూడా దేనికి పనికి రాకుండా చేసి అంతిమంగా అన్నీ చేసి రాష్ట్రాన్ని దివాళా తీపిచ్చి రాష్ట్ర సొమ్మంతా కాజేసి మళ్ళీ తిరిగి తగుదునమ్మా అని వచ్చి ఈరోజు ప్రజల కోసం ఏడు లక్షల కోట్ల అప్పు మేము మా మీద పడేసిపోయినా ఈ రాష్ట్రాన్ని కుదబెట్టి బ్యాంకులకి ఏడు లక్షలు ఏడున్నర లక్షల కోట్లు అప్పు తెచ్చినా.